ఈ రాష్ట్రానికి ఒక మహిళ హోమ్ మినిస్టర్గా ఉన్నారు. అబద్ధాలాడే అనితమ్మ, దయచేసి ఈ ఇద్దరి పసిపిల్లల హత్యను తొందరగా ఛేదించండి. వీలైతే ఆ కుటుంబాల దగ్గరికి హోమ్ మినిస్టర్గా మీరు వచ్చి సందర్శించండి. మీరు సందర్శిస్తే ఒక హోమ్ మినిస్టర్గా ఆ కుటుంబానికి ఒక భద్రత, భరోసా, వాళ్ళకే కాదు ఈ రాష్ట్రంలోని యావత్తు మహిళా లోకానికి ఒక భద్రత, భరోసా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే కాకుండా మనము ఈ జిల్లాను, అనంతపురం జిల్లాను చూసుకుంటే కూడా ఈ మధ్యకాలంలోనే ధర్మవరంలో అక్రమ కేసులు పెడితే, ఆ అక్రమ కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లను జైలుకు పంపిస్తే ఆ జైలు దగ్గరికి మా మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు అక్కడికి వెళ్తే ఆయన పైన కూడా దాడి చేయడానికి ప్రయత్నం జరిగింది. వారి చిన్నాయన కేతిరెడ్డి పెద్దారెడ్డి గారిని ఈ రోజు వరకు తాడిపత్రికి పోవడానికి వీలు లేకుండా అతన్ని అనంతపురంలోనో ఎక్కడ లేదా తాడిపత్రికి రాకుండా అతన్ని నిర్బంధించడం జరిగింది. ఇంతటి ఆటవికము, అప్రజాస్వామికమైన వీటిని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అదే కాకుండా ఈ జిల్లాలో, అనంతపురం జిల్లాలో ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు కానీ లీడర్కి కానీ ఇబ్బంది అయితే ఖచ్చితంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి తన కార్యకర్తలను, తన లీడర్లను భద్రం చేసుకోవడానికి, వారికి భద్రత కల్పించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ జిల్లాలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ బెదరాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వము చేసే బుడ్డ బెదిరింపులకు ఎవరు కూడా బెదరాల్సిన అవసరము, ఆవశ్యకత లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Please subscribe dot news.